అందరికీ పౌడర్లు అవైలబిలిటీగా ఉంటున్నాయండి. సో ఆ పౌడర్ తెచ్చుకుని అందరూ డైరెక్ట్గా కలిపేసుకుంటున్నారు. సో నాకు అలా కలపడం ఇష్టం లేక జస్ట్ నేను అన్ని ముడి సరుకులు దొరుకుతున్నాయి కాబట్టి, ఇవన్నీ ఆయుర్వేదం షాపులో దొరుకుతాయండి. కొంచెం అగిలు కాస్త కష్టం అంతే తప్ప మిగతావన్నీ ఈజీగానే దొరికేస్తాయి. సో ఈ వస్తువులు తెచ్చుకుని కలుపుకున్నట్లయితే కనుక ఈ గంధానికి ప్రత్యేకమైన శక్తి ఉంటుందండి. సో ఇట్లాంటివి ధరించేటప్పుడు మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం గంధం ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దామండి. ముందుగా నేను శ్రీగంధాన్ని అరగదీస్తున్నాను. శ్రీగంధం అంటే ఏదో కాదండి, మనకి రెగ్యులర్గా దొరికే మన గంధపు చెక్క ఇది. ఈ గంధం చెక్కతో తీసిన గంధం అయితే ఇదండి. ఇప్పుడు నేను రెండోది ఈ ఎర్ర చందనం చెక్కతో తీస్తున్నాను. ఈ ఎర్రచందనం కాస్త లేత చెక్క కాబట్టి ఇట్లా తెల్లగా కనిపిస్తుందండి. కానీ గంధానికి ఎర్రచందనానికి మాత్రం చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఎర్రచందనాన్ని కూడా తీసుకుందామండి. ఇది గంధం, ఇది ఎర్రచందనం అండి. రెండిటికి కలర్లు డిఫరెన్స్ ఉన్నాయి. ఇది కొంచెం లోపల జిగురు జిగురుగా అదొక రకంగా ఉన్నట్టుంది. ఇదేమో పట్టుకుంటే ఎలా ఉందంటే ఒక మెత్త.